ఒక వ్యక్తి చేపల మార్కెట్లో చేపల దుకాణం పెట్టి ఇచ్చట ఫ్రెష్ చేపలు అమ్మబడును అని బోర్డు పెట్టాడు. ఒకడు వచ్చి అన్నాడు, ఇచ్చట చేపలు అమ్మబడును ఏంటి, ఫ్రెష్ చేపల అమ్మబడును అని పెట్టు అని అన్నాడట. ఆ వ్యక్తి ఇచ్చట తీసేసి ఫ్రెష్ చేపలు అమ్మబడును అని పెట్టాడు. ఇంకొకడు వచ్చి అన్నాడు, ఫ్రెష్ చేపలు అమ్మబడును ఏంటయ్యా, ఇక్కడ ఫ్రెష్ చేపలు కాకుండా పాడైపోయిన చేపలు కూడా అమ్ముతారా ఏంటి, ఫ్రెష్ తీసేసేయి, చేపలు అమ్మబడును అని రాయి అన్నాడట. సరేనండి అని చెప్పి ఫ్రెష్ కూడా తీసేశాడు. ఇంకొకడు వచ్చి అన్నాడు, చేపలు అమ్మబడును ఏంటయ్యా, చేపల మార్కెట్లో చేపలు అమ్మకి ఏమి అమ్ముతారు, చేపలు తీసేసేయి, అమ్మబడును అని రాయి అని అన్నాడట. ఇక ఆ వ్యక్తి ఏం చేశాడంటే చేపలు కూడా తీసేసి బోర్డులో అమ్మబడును అని పెట్టాడంట. ఒకడు వచ్చి అన్నాడు, మరే నువ్వు పిచ్చోడివే మంచోడివే, అమ్మబడునేంటి, ఏం అమ్మబడును ఇక్కడ, అమ్మబడునేంట్రా అని అంటే ఇట్ట కాదులే అని చెప్పేసి ఆ బోర్డు కూడా పీకి పక్కన పడేశాడంట. మీకు అర్థమవుతుందా? ఆ మొదట చెప్పినోడు వచ్చి అంటున్నాడు, ఈ దుకాణం బాగుంది కానీ దీనికి ఒక బోర్డు పెడితే బాగుండు కదా, బోర్డు ఎందుకు పెట్టుకోలేదు అని అడిగాడంట. నా ప్రియ సహోదరి సహోదరుడా, లోకంలో ఆలోచనలు చెప్పేవాళ్ళు చాలామంది ఉంటారు. వారి ఆలోచనలు గనుక నువ్వు వింటే భక్తిహీనులు చెప్పు ఆలోచనలట మోసకరమైనవి అని bible చెప్తుంది. పూర్ణ హృదయముతో దేవుని మీద ఆధారపడి నువ్వు చేసే ఆలోచనల ద్వారానే నువ్వు సక్సెస్ అవుతావు. నీ సొంత ఆలోచనల మీద కానీ మనుషుల ఆలోచనల మీద కానీ నువ్వు ఆధారపడితే అవి నిన్ను అధోపాతాళానికి తీసుకెళ్తాయి. అందుకే మనం ఎప్పుడు కూడా ప్రభు దగ్గర ఆలోచన అడిగి ఆ ఆలోచనను అమలు చేయాలి. సౌలు ఎప్పుడు తన సొంత ఆలోచనలు, ఇరుగు పొరుగు చెప్పేవారి ఆలోచనలు ఎప్పుడు వాటి చొప్పునే నడుస్తాడు. అందుకే సౌలు సక్సెస్ అవ్వలేదు. 40 సంవత్సరాలు ఇజ్రాయెల్ దేశాన్ని పరిపాలించాడు, కానీ అంత దేవునికి విరోధంగానే ప్రవర్తించాడు. సమూయేలు వచ్చి అడిగితే చెప్తాడు, 1 సమూయేలు గ్రంథం 15వ అధ్యాయం 24వ వచనంలో, జనులకు జడిసి వారి మాట విన్నాను, యెహోవా ఆజ్ఞను మీరాను, నీ మాటను కూడా మీరాను, ఇలా చేసి నేను పాపాన్ని మూటగట్టుకున్నాను అని అంటున్నాడు. ఫలితం, సౌలు తన రాజ్యాన్ని పోగొట్టుకున్నాడు, రాచరికాన్ని పోగొట్టుకున్నాడు, చివరికి తన కత్తి మీద తానే పడి చచ్చాడు. దేవుని తీర్మానాలు చాలామంది వినక, దేవుని యొక్క ఆలోచనలు చాలామంది లక్ష్య పెట్టక, సొంత ఆలోచనల ప్రకారం వెళ్ళి ఫెయిల్యూర్ అయ్యి బిజినెస్లో, చేతి పనుల్లో పెట్టుబడి పెట్టి వాటిలో ఫెయిల్యూర్ అయిపోయి అప్పుల పాలయ్యి సూసైడ్ చేసుకుంటున్నారు చాలామంది. కారణం ఏంటంటే దేవుని యొక్క తీర్మానాలు ఏంటి, దేవుని యొక్క ఆలోచనలు ఏంటి, ఆయన ఏ నడవడికలో నడిపిస్తున్నాడని చాలామంది అడగక సొంత ఆలోచనల చొప్పున వెళ్ళి, నరులు చెప్పే అనేకమైన మోసపూరితమైన ఆలోచనల చొప్పున వెళ్ళి ఫెయిల్యూర్ అవడానికి కారకులు అవుతున్నారు. దుష్టుల ఆలోచనల చొప్పున నడిస్తే అది పాప మార్గం. సౌలు అలా చేశాడు కాబట్టే పెద్ద పాపాన్ని మూట కట్టుకున్నాడు. చూడండి, సౌలు తర్వాత సౌలు కుటుంబీకులు ఎవరైనా రాజుగా ఉన్నారా? ఉండలేకపోయారు. తర్వాత తన కుమారుడు వచ్చాడు కానీ నిలవలేకపోయాడు. మనుషుల ఆలోచన చొప్పున నడిస్తే రాజ్యాలు నిలబడవు. అంత మాత్రమే కాదు, నీ చేతి పనులు కూడా నిలబడవు, నీ వ్యాపారాలు కూడా నిలబడవు. భక్తిహీనులు చెప్పు ఆలోచనలు మోసకరమైనవి. సామెతల గ్రంథము 12వ అధ్యాయం 5వ వచనంలో ఉంటుంది. గమనించాలి ప్రియా సహోదరి సహోదరుడా, భక్తిహీనుల ఆలోచన చొప్పున నడిచినా, నరుల ఆలోచనల చొప్పున నడిచినా, నీ సొంత ఆలోచనల చొప్పున నడిచినా నీ జీవితంలో ఎప్పుడు సక్సెస్ అవ్వవు. బదులుగా ఫెయిల్యూర్స్ ఎదురవుతాయి. రెండవది, సొలొమోను అలా జ్ఞానవంతుడిగా ఉండి తన దేశం మీదకి ఒక్క యుద్ధం కూడా రాకుండా సస్యశ్యామలంగా దేశాన్ని పరిపాలించడానికి కారణం, సొలొమోను కాలములో దేవుని ఆలోచనలు చెప్పేవారు అనేక మంది తన చుట్టూ ఉండేవాళ్ళు. ఏమండి, అలా చుట్టూ ఉండే పెద్దలు రెహబాము కాలంలో కూడా ఉన్నారు. వాళ్ళే రెహబాము కాలంలో కూడా కొంతకాలం పనిచేశారు. ఇప్పుడు ఇశ్రాయేలీయులు అందరూ వచ్చి అన్నారు, అయ్యా మీ తండ్రి గారు చనిపోయారు, మేము ఎన్నాళ్ళు చాలా కష్టపడ్డాం, ఇక మా కాడిని కొంచెం సులువు చేయని అడిగితే 3 రోజుల తర్వాత రండి, నేను చెప్తాను నా యొక్క ఆన్సర్ అన్నాడు. సరే, ఇశ్రాయేలు పెద్దలందరూ కూడా వెళ్ళిపోయారు. చూడండి, ఇప్పుడు తన తండ్రి కాలంలో ఆలోచనలు చెప్పే పెద్దలను పిలిపించాడు. పిలిపించి ఇశ్రాయేలు పెద్దలందరూ వచ్చి మా కాడిని సులువు చేయమని అడుగుతున్నారు, ఏం చేయమంటారు అని అడిగాడు. వీళ్ళు అన్నారు, అయ్యా ఇదిగో చక్కని సమాధానం చెప్పు, ఎక్కడ కూడా నువ్వు తొందరపడవద్దు, ఈ మంచి ఆలోచన చెప్పు, నీ రాజ్యము స్థిరపడిద్ది, వాళ్ళందరూ కూడా నీకు దాసులై పనిచేస్తారు, కాబట్టి మేము చెప్పినట్టు చెప్పు అని ఈ పెద్దలందరూ ఒక మంచి సలహా ఇచ్చారండి. ఒక మంచి సలహా ఇచ్చారు. ఏమనంటే 1 రాజుల గ్రంథము 12వ అధ్యాయము 6వ వచనం చూడండి, ఎంత బాగా చెప్పారు వాళ్ళు. తన తండ్రి కాలంలో పనిచేసిన పెద్దలను పిలిపించి ఆలోచన చెప్పమంటే వాళ్ళు ఏం చెప్పారంటే, ఈ దినమందే, రేపు ఎల్లుండి 3 రోజులు 4 రోజులు కాదు, ఇప్పుడే పిలిపించి ఈ జనులకు నేను దాసుడనై పనిచేస్తాను, మీకు సేవ చేస్తానయ్యా, నేను మీ సేవకుణ్ణి. ఈ మధ్యకాలంలో రాజకీయ నాయకులు పలుకుతున్నారు కదా, అయ్యా నేను మీ సేవకులమే, మీరు మా చేత పని చేయించుకోండి, మేము మీకోసం పనిచేయడం కోసం నిర్మించబడ్డాము, మమ్మల్ని ఓట్లేసి గెలిపించుకుందాం. అందుకే ఇశ్రాయేలులందరూ పిలిపించి మృదువుగా మాట్లాడు, మృదువైన మాట కోపమును చల్లార్చును, ఒప్పించు మాట కోపమును రేపును అని సామెతల్లో ఉంటుంది.
మృదువుగా మాట్లాడితే వారు నీకు దాసులు అవుతారు. నీవే దాసుడుగా తగ్గించుకొని, అయ్యా నేను మీ దాసుణ్ణి, మీ కాడుగు నేను సులువు చేస్తా, ఇలా నువ్వు మృదువుగా మాట్లాడి వారిని నొప్పించక ఒప్పిస్తే వారు నువ్వు రాజ్యమేలుతున్నంత కాలం నీకు దాసులవుతారు, మేము చెప్పినట్టు చేయని తన తండ్రి సొలొమోను కాలంలో పనిచేసిన పెద్దలు చెబితే, చూడండి 8వ వచనంలో, అయితే అతడు పెద్దలు తనతో చెప్పిన ఆలోచనలను నిర్లక్ష్యపెట్టి, ఎవరు ఆలోచనలు నిర్లక్ష్య పెట్టాడు? మృదువుగా నీ ప్రజలతో మాట్లాడితే వారు నీకు దాసులవుతారు అని పెద్దలు చెప్పిన ఆలోచనను నిర్లక్ష్య పెట్టట తనతో పాటు పెరిగిన యవనస్తుల యొక్క ఆలోచనలను అమలు చేశాడు. ఫలితం దేశం రెండు ముక్కలైపోయింది. తన తోటి యవనస్తులు, తనతో పాటు పెరిగిన యవనస్తుల ఆలోచనల చొప్పున నడిచి ఇశ్రాయేలు యొక్క కాడిని ఎక్కువ భారము చేసినందున తిరుగుబాటు జరిగింది. ఆ వచ్చిన పెద్దలలో ఒకడు యెరోబాము. యెరోబామును నాయకుడిగా చేసుకొని వాళ్ళు రాజుగా ప్రకటించుకొని ఇశ్రాయేలు సపరేట్ దేశం అయిపోయింది. ఇప్పుడు రెహబామట రథమెక్కి యెరూషలేముకు పారిపోయాడు. ఒక చిన్న మొక్క మిగిలిపోయింది రెహబాముకి. అర్థమవుతున్నాయా? 10 గోత్రాలు ఒకవైపు, 2 గోత్రాలు ఒకవైపు, 2 ముక్కలైపోయింది. అప్పటి వరకు ఉమ్మడిగా ఉన్న ఇశ్రాయేలు దేశం రెహబాను యొక్క దుష్టాలోచనను బట్టి, రెహబాను తన సొంత ఆలోచనలను బట్టి, రెహబాను దుష్టులైన స్నేహితుల యొక్క యవనస్తుల ఆలోచన చొప్పున నడవడాన్ని బట్టి, భక్తిహీనులు చెప్పిన ఆలోచనలను బట్టి నడవడాన్ని బట్టి దేశం 2 ముక్కలైపోయింది. ప్రియ సహోదరి సహోదరుడు, గుర్తుపెట్టుకోండి, ఉమ్మడిగా ఉండాల్సిన కుటుంబాలు విడిపోవటానికి కారణం ఏంటి? కుటుంబాలు విడిపోవటానికి కారణం సొంత ఆలోచనలు, ఇరుగు పొరుగు వారు చెప్పే మాటలు, పొరుగింటామా ఎదురింటామా పక్కింటామా చెప్పే దుష్టాలోచనలు విని కాపురాలు కూలగొట్టుకోవడం మాత్రమే కాకుండా కుటుంబాలు విచ్ఛిన్నమైపోవటానికి కారకులు అవుతున్నారు. ఉమ్మడి కుటుంబాలు ఒకప్పుడు దేశాన్ని సస్యశ్యామలంగా ఉంచేవి. ఇప్పుడు ఉమ్మడి కుటుంబాలు ముక్కలు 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 అయిపోయినాయి. కారణం, ఇరుగు పొరుగు చెప్పే వారి ఆలోచనలను మీరు అమలు చేసి మీ కుటుంబాలను నాశనం చేసుకుంటున్నారు. అన్నాదమ్ములు విడిపోవడానికి కారణం కూడా అదే. వాడు ఈడు చెప్పే మాట, పనికిమాలినోడు చెప్పే మాటలన్నీ విని అన్నాదమ్ములు కూడా విడిపోతున్నారు. ఆస్తి తగాదాలు ఎందుకు వస్తాయనుకుంటున్నారు? దుష్టుల ఆలోచనలను మీ జీవితంలో అమలు చేయడాన్ని బట్టి తగాదాలు వివాదాలు వచ్చి కోర్టు మెట్లు ఎక్కుతున్నారు. కారణం ఏంటయ్యా అంటే, మీరు దేవుని దగ్గర ఆయన యొక్క తీర్మానాలు ఆలోచనలను అడగక నరుల యొక్క ఆలోచనలను అడిగి వాటిని అమలు చేయటం వలన మీ జీవితంలో విచ్ఛిన్నతలు వస్తున్నాయి, విభేదాలు వస్తున్నాయి, తగాదాలు వస్తున్నాయి. మీ కుటుంబం రెండు ముక్కలవడానికి కారణం మూడో వ్యక్తి ప్రవేశించడమే కారణం. నా ప్రియ సహోదరి సహోదరుడా, మూడో వ్యక్తి ప్రవేశిస్తే, మూడో వ్యక్తి యొక్క ఆలోచనలు మీ జీవితాల్లో అమలు చేస్తే కుటుంబాలు విచ్ఛిన్నమైపోతాయి. మూడో వ్యక్తి ఆలోచనలు మీ కుటుంబాల్లో నెరవేర్చబడకుండా ఉండునుగాక. ఎప్పుడు కూడా మీ కుటుంబంలో భార్య భర్త మీ ఇద్దరి ఆలోచనలే నెరవేర్చబడాలి. భర్తకు ఆలోచన వస్తే భార్యతో డిస్కస్ చేయాలి, భార్యకు ఆలోచన వస్తే భర్తతో డిస్కషన్ చేయాలి. ఇద్దరు కలిసి ప్రభు పాదాలు పట్టుకొని అడగాలి. అప్పుడే ఆలోచనలు స్థిరపడతాయి. భార్యకు ఆలోచన తీసుకొని నా ఇష్టానుసారంగా వెళ్ళిపోతానని, భర్తకు ఆలోచన తీసుకొని తన ఇష్టానుసారంగా వెళ్ళిపోతానని, కొడుకు ఒక ఆలోచన తీసుకొని కొడుకు ఒక చిత్తానుసారంగా వెళ్ళిపోతానంటే ఎట్లా బాగుపడతాయి కుటుంబాలు? కుటుంబంలో అందరు కలిసి కూర్చొని నిర్ణయాలు తీసుకొని దాన్ని ఫైనల్ చేసి ఆమోద ముద్ర వేసిన తర్వాతనే ఫాలో అవ్వాలి. అప్పుడు కష్టం వచ్చినా అది కష్టముగా ఉండదు, నష్టం వచ్చినా అది నష్టముగా ఉండదు. అర్థమవుతుంది ప్రియ సహోదరి సహోదరుడా? చాలా కుటుంబాలు అప్పులు పాలవడానికి కారణం ఏంటో తెలుసా? నేనేగా సంపాదించేది, నువ్వేమైనా కడతావా అప్పులు, నేనే కదా కట్టాల్సింది, కాబట్టి నా ఇష్టానుసారంగా అప్పులు చేస్తానంటాడు ఆ ఇంటి పెద్ద. ఈవిడేమో, అయ్యా నువ్వు చేస్తే నీకేదైనా అయితే తర్వాత మేమే కట్టాలిగా అని అంటది ఈవిడ. ఏ నీకేం తెలియదులే, నువ్వు ఇంట్లో కూర్చో అని భార్యని గద్దిస్తాడు. అప్పుడప్పుడు భార్య చెప్పే మాట భర్త వినటం భర్తకు మేలు. భర్తకు మాత్రమే కాదు, కుటుంబానికి పిల్లలకు కూడా మేలే. ఒక ఆవిడ ఎంత మూర్ఖురాలంటే, మా ఆయనకేం తెలియదండి, అబ్బా ఏ వేడిదో జ్ఞానవంతురాల్లాగా, సామెతల గ్రంథం 31వ అధ్యాయంలో ఉన్న జ్ఞానవంతురాల్లాగా మాట్లాడేది. మా ఆయనకేమీ తెలియదు, అంతా నేనే చూసుకోవాలి, అంతా నేనే చేయాలి, మొత్తం నాకే తెలుసు. తీసుకుపోయి చిట్టీలు కట్టింది, మొత్తం డబ్బులు తీసుకెళ్ళి, అంతే మొత్తం సర్దుకున్నది. ఆ చిట్టీలు ఆవిడ పరుగో పరుగెట్టు వెళ్ళిపోయింది. భర్త అడిగాడు, నీకు దాచమని డబ్బులు ఇచ్చాను కదా, ఎక్కడ పెట్టావు? ఏమండి మీకు తెలియకుండా ఏదో పెద్ద ఘనకార్యం చేస్తున్నట్లు మొత్తం తీసుకొచ్చి నీ చేతులు పెట్టి నిన్ను సంతోషపరుద్దాం అనుకుని నీకు తెలియకుండా చిట్టీలు కట్టానండి. ఆ చిట్టీలు పార్వతమ్మ మొత్తం ఎత్తుకుని వెళ్ళిపోయిందండి. సొంత ఆలోచనలు పెట్టుకోకూడదు. భార్య ఒక ఆలోచన, భర్త ఒక ఆలోచన కలిగి ఉంటే రెహబాము కాలంలో దేశం రెండు ముక్కలు ఎలాగైందో, ఎస్ మీ కుటుంబాలు కూడా రెండు ముక్కలు అవుతాయి.
భర్త ఊరుకుంటాడా? భర్తకు పుట్టు రోషము మహాక్రోధాన్ని పుట్టిస్తుంది. ఇక దాన్ని ఎవ్వరు ఆపలేరు. అంతే, నాలుగు తన్ని పో నీ పుట్టింటికి, నా దగ్గర నువ్వు పనికిరావే పనికిరావని చెప్పాడు. ప్రియా సహోదరి సహోదరుడా, ఉల్లిపాయల రేటు పెరిగినాయి. ఈ తల్లి తెలుసుకోకుండా మార్కెట్కి వెళ్ళి భర్త ఉల్లిపాయలు తీసుకొచ్చాడు. ఏమో చూసుకోవద్దా, ఉల్లిపాయల రేటు ఎంత అంటే పెరిగినాయి అని అడగొద్దా? అడగకుండా మొత్తం కిలో ఉల్లిపాయలు టక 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 కోసి ఫ్రై చేసి పెట్టేసింది. కిలో ఉల్లిపాయలు 200 రూపాయలు. భర్తకొచ్చే ఆదాయం తక్కువ, 200 రూపాయలు పెట్టి కూర వండింది ఆ రోజు. భర్తకు కోపం వద్దా రాదా? అడగాలి కదా, ఉల్లిపాయల రేటు ఎంతండి తెలుసుకోవాలి కదా. 200 రూపాయలు పెట్టి కూర వండితే మనోడు కంచం ముందేసుకొని ఏడుపే మొదలైంది. అంతే, ఒక పెద్ద కర్ర తీసుకున్నాడు, తరిమాడు ఇంట్లో గురించి. బుద్ధి తక్కువ దానా, కొంచెమైనా జ్ఞానం ఉండాలి కదా. మరి ఈయన బుద్ధిమంతుడా, ఏనైనా చెప్పాలి కదా. నెక్స్ట్ మీకు వచ్చే క్వశ్చన్ అదే కదా, అందుకే ముందుగా చెప్పేస్తా. కాబట్టి ఇద్దరి మధ్య సఖ్యత లేనప్పుడు కుటుంబాలు విచ్ఛిన్నం అయిపోతాయి. యాకోబు తన తల్లిదండ్రులు విడిచి పారిపోవాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? ఇస్సాకు ఒక ఆలోచన, రిబ్కమ్మ ఒక ఆలోచన. రిబ్కమ్మేమో యాకోబు గురించి ఆలోచిస్తుంది, ఇస్సాకేమో ఏశావు గురించి ఆలోచిస్తాడు. మరి విచ్ఛిన్నం రాకేమొస్తుంది? ఒక కుటుంబంలో పుట్టిన అన్నదమ్ములు వేరు వేరు ప్రాంతాల్లో నివసించడానికి కారణం ఏంటి? ఐక్యత లేకపోవటం, ఒకే ఆలోచన లేకపోవటం. ఇప్పుడు రిబ్కమ్మ అనొచ్చు కదయ్యా, యాకోబునే ఎందుకయ్యా, ఏశావును కూడా దీవించయ్యా, వాడు కూడా నా కడుపును పుట్టినోడే కదా, ఇద్దరిని దీవించు ప్రభు అని అడగొచ్చుగా. ఇస్సాకు కూడా అయ్యా ఇద్దరు నా కుమారులే కదా, ఇద్దరిని దీవించు ప్రభు, ఒక్కరిని కూడా వదిలిపెట్టొద్దయ్యా, అయ్యా అయ్యా అని పాదాలు పట్టుకోవచ్చు కదా, ఇద్దరిని దీవించని అడగొచ్చు కదా. అడగలేదు వీళ్ళిద్దరు కూడా. ఏమేమో యాకోబు పక్షాన్ని చేరింది, ఈయనేమో ఏశావు పక్షాన్ని చేరాడు. ఇప్పుడు కుటుంబంలోనే ఇండియా పాకిస్తాన్ లెక్క యుద్ధం మొదలైంది. ఇద్దరు కలిసి ఒకరికొకరు ఆలోచనలు చెప్పుకొని ఆ ఆలోచనలను అమలు చేస్తే అవి సక్సెస్ అవుతాయి. మిమ్మల్ని ఇద్దరిని ఎందుకు భార్యాభర్తలకు కలిపాడంటే మీ ఇద్దరు ఒకే ఆలోచనలో ఉండమని. ఏమండి, కాపురం చేయడానికి మాత్రమే కాదు, ఒకే నిర్ణయం, మీ ఇద్దరు కూడా ఏక శరీరం. ఏక శరీరం అంటే ఏక ఆలోచన, ఏక ప్రవర్తన. ఇద్దరిగా ఉన్నా ఒక్కరిగా ప్రవర్తించటం, ఇద్దరిగా ఉన్నా ఒక్కరిగా ఆలోచన చేయటం. ఒక శరీరంలో కొంచి వచ్చే ఆలోచనలు స్థిరంగా ఉన్నట్టుగా ఏక శరీరంగా ఉన్న భార్యాభర్తలు ఇద్దరు కూడా ఒకే ఆలోచన, ఒకే మాట. ఇరుగు పొరుగు వారు వచ్చి ఏ మాటలు చెప్పినా కానీ మా భర్త మాటే శాసనం, ఇరుగు పొరుగు వారు వచ్చి ఏమైనా చెప్పినా కానీ మా భార్య మాటే శాసనం. మళ్ళీ ఇద్దరు కూర్చొని మాట్లాడుకొని ఆ నిర్ణయాలను, ఆ ఆలోచనలను దేవుడి దగ్గర పెట్టి, ప్రభువా నీ యొక్క తీర్మానాలు ఏంటి, నీ తీర్మానాలు మా కుటుంబంలో మా జీవితాల్లో నెరవేర్చు అని మీరు ప్రార్థన చేసి నిర్ణయాలు తీసుకొని అవి అమలు చేస్తే అవి సక్సెస్ అవుతాయి. దేవుని ఆలోచన చొప్పున వెళ్ళిన గిద్యోను చూడండి, సక్సెస్ అయ్యాడు. ఎంతమందితో అంటే 300 మందితో.
అసలు ఆ మాట వింటేనండి శత్రు బలాన్ని ఒకసారి అంచనా వేస్తే వాళ్ళు ఎంతమంది ఉన్నారో తెలుసా? వారట ఇసుక రేణువుల్లాగా ఉన్నారంట. రెండవది, వారు పండుకున్న స్థలంలో వారు ఒంటెలు చూస్తే అవి ఇసుక రేణువులు ఉన్నట్లున్నాయంట. ఇశ్రాయేలు దేశాన్ని దోచుకోవడానికి మిద్యానీయులు, అమాలేకీయులు ఇద్దరు కూడొచ్చి కాపు పెట్టారు అక్కడ. దేవుడు చూడండి, 300 మందితో నీకు విజయాన్ని ఇస్తాను గిద్యోను వెళ్ళు అని అన్నాడు. ఎంత చక్కని ఆలోచన చూడండి. ఆ ఆలోచనను అమలు చేసిన గిద్యోను కేవలం కేవలం 300 మందితో ఇసుక రేణువుల్లాగా విస్తారంగా ఉన్న సైన్యాన్ని జయించగలిగారు. 300 మందితోనే కార్యం చేశాడు దేవుడు. ఎందుకంటే దేవుని యొక్క ఆలోచనల చొప్పున నువ్వు నడిస్తే నీ దగ్గర 300 ఉన్నా, 30 రూపాయలున్నా, 3 రూపాయలున్నా సరే దానితోనే విస్తారముగా ఫలించేలాగా చేస్తాడు. మొదట కొంచెమే నీ దగ్గర ఉంటుంది. ఆయన ఆలోచనలు, ఆయన తీర్మానం చొప్పున నువ్వు నడిస్తే నువ్వు విస్తారంగా ఫలించడానికి, విస్తారంగా అభివృద్ధి చెందడానికి కారణమవుతాయి. bible ఏమని సెలవిస్తుందంటే, నీ స్వబుద్ధి మీద ఆధారపడకుండా పూర్ణ హృదయంతో యెహోవా మీద ఆధారపడు, సక్సెస్ అవుతావు. ఒకవేళ నీ జీవితంలో ఎవరైనా నీకు కీడు చేయాలని, దురాలోచనతో నీ మీద దాడి చేయాలని వస్తే, నీ కుటుంబాన్ని నాశనం చేయాలని, నీ అధికారాన్ని కూలద్రోయాలని ఎవడైనా దుష్టాలోచన చేసినప్పుడు నీవు ఎలా ప్రార్థన చేయాలో తెలుసా? ఓ చక్కని మాట ఉంటుంది. 2వ సమూయేలు గ్రంథం 15వ అధ్యాయం 31వ వచనంలో, దావీదు మీద అనేకులు కూడి కుట్రాలు చేశారు. కొడుకు కుట్ర చేశాడు. చివరికి తన సొంత మంత్రి, ఎంతో నమ్మిన మంత్రి, ఆ రోజుల్లో అట ఆ మంత్రి చెప్పే ప్రతి ఆలోచన యెహోవా దగ్గర నుండి వచ్చిన ఆలోచన అని చెప్పి దావీదు, దావీదు కుమారుడు అబ్షాలోము అంతగా నమ్మేవారు. చూడండి, దావీదు ఒక నరుడు చెప్పే ఆలోచన యెహోవా దగ్గర నుండి వచ్చినదని చెప్పి నమ్మాడు. ఫలితం ఏంటో తెలుసా? తరమబడ్డాడు. బ్రతుకు జీవుడా అని చెప్పేసి అడవులోకి మళ్ళీ పారిపోయాడు. 2వ సమూయేలు గ్రంథము 15వ అధ్యాయం 31వ వచనంలో, అంతలో ఒకడు వచ్చి అబ్షాలోము చేసిన కుట్రలో అహీతోపెలు చేరి ఉన్నాడని దావీదునకు తెలియజేయగా దావీదు ప్రార్థన చేశాడు. యెహోవా, అహీతోపెలు యొక్క ఆలోచనను చెడగొట్టమని ప్రార్థన చేశాను. ఒకప్పుడు అహీతోపెలు ఆలోచనను దేవుని ఆలోచనగా అనుకున్న దావీదు ఇప్పుడు ఆ అహీతోపెలు యొక్క ఆలోచనను చెడగొట్టమని ప్రార్థన చేస్తున్నాడు. ఫలితంగా దేవుడు ఆ ప్రార్థనను విని అహీతోపెలు యొక్క ఆలోచనను చెడగొట్టాడు. తన ఆలోచన చెడిపోవటం వలన అహీతోపెలు వెళ్ళి తన ఇంటికి వెళ్ళి ఉరిపోసుకుని చచ్చాడు. నరుల ఆలోచనలు యెహోవా ఆలోచనలు ఒకటి కాదు. bible ఏమని సెలవిస్తుంది? మీ ఆలోచనలు నా ఆలోచనలు భూమి నుండి ఆకాశమునకు ఎంత ఎత్తుగా ఉన్నాయో అంత ఎత్తుగాను దూరముగాను ఉన్నాయి. అహీతోపెలు ఆలోచనలు దేవుని ఆలోచనలుగా అనుకున్న దావీదు మోసపోయాడు. నీ జీవితంలో నువ్వు కూడా నరులను నమ్మి, నరుల ఆలోచనలు నమ్మి మోసపోతావు, జాగ్రత్త.
ఒకవేళ వారి ఆలోచనలను నువ్వు ఈరోజు నీ జీవితంలో నెరవేర్చుకుంటే మోసపోతావు, నష్టపోతావు. ఏముంది అక్కడ? యెషయా గ్రంథము 55వ అధ్యాయం 8వ వచనం, నా తలంపులు మీ తలంపులు వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవల వంటివి కావు. ఎలా అవుతాయండి? దావీదు అలా నమ్మి అహీతోపెలు యొక్క ఆలోచనలు నమ్మి మోసపోయాడు. ఇప్పుడు అంటున్నాడు, అయ్యా వాడి ఆలోచనలను నమ్మి నేను మోసపోయాను, దయచేసి వాడి ఆలోచనలను చెడగొట్టు అని ప్రార్థన చేస్తే ఆకాశమందున్న దేవుడు అది ఆలకించి వాడి ఆలోచనలను చెడగొట్టాడు. నీ జీవితంలో కూడా ఎలాంటి వారు ఎదురైతే, ఇప్పటికే నువ్వు అలాంటి వారి యొక్క ఆలోచనలు విన్ని మోసపోయి ఉంటే, ప్రియా సహోదరి సహోదరుడా, ప్రభు పాదాలు పట్టు. అయ్యా నీ యొక్క తీర్మానాలు, నీ యొక్క ఆలోచనలను ఎరిగి నేను ఈ రోజు నుంచి బ్రతుకుతాను, దయచేసి నన్ను జ్ఞాపకం చేసుకో. నా జీవితంలో ఎవడైతే దుష్ట ఆలోచనలు చేస్తున్నాడో వాడి ఆలోచనలన్నీ చెడగొట్టి అయ్యా నన్ను రక్షించు అని ప్రార్థన చేయి. ఖచ్చితంగా ప్రభు నీకు సహాయం చేస్తాడు. ఇక నుండి నరుల ఆలోచనల చొప్పున కాక, నీ సొంత ఆలోచనల చొప్పున కాక, దేవుని యొక్క ఆలోచనల చొప్పున నడువు. ప్రభు నీ జీవితాలు కార్యాలు చేయడం ప్రారంభిస్తాడు. అట్టి కృపా భాగ్యము దేవుడు మీ అందరి జీవితాల్లో నెరవేర్చునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరు కూడా ఒకసారి మీ హస్తాన్ని ఎత్తినట్లయితే మీ కొరకు ప్రార్థన చేస్తాను. అయ్యా నీ ఆలోచనలు నా జీవితంలో నెరవేర్చయ్యా అని ఎందరైతే అడుగుతున్నారో మీరందరూ కూడా మీ హస్తాన్ని ఎత్తినట్లయితే మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, మహాదేవుడా, మీకు స్తోత్రములు. ఇన్నాళ్ళు ప్రభా నరుల ఆలోచనల చొప్పున నడిచాము. అయ్యా ఇన్నాళ్ళు ప్రభా బుద్ధిహీనుల ఆలోచనల చొప్పున నడిచాము, మా స్నేహితుల ఆలోచనల చొప్పున నడిచాము. ఇన్నాళ్ళు ప్రభువా అయ్యా నాతో పాటు పెరిగిన యవనస్తుల యొక్క ఆలోచనల చొప్పున నడిచాను, ప్రజల ఆలోచనల చొప్పున నడిచాను, పాపుల ఆలోచన చొప్పున నడిచాను, బుద్ధిహీనుల ఆలోచనల చొప్పున నడిచాను. ఇదిగో నాయన, అందుకే ఈరోజు నా కుటుంబం విచ్ఛిన్నమైపోయింది. అందుకే ప్రభా ఈరోజు నా యొక్క అన్నదమ్ముల మధ్య విభేదాలు వచ్చాయి. మా కుటుంబాలు విభేదాలు రావడానికి కారణం మూడో వ్యక్తే. ఇవన్నీ తెలియక నాయన వారి ఆలోచనల చొప్పున నడిచి నేను పాడైపోయాను. ఎందరైతే మా బిడ్డలు ఈరోజు నాయన ఇలా పశ్చాత్తాప పడుతున్నారు, యేసునామమున పరిశుద్ధుడా, చేతులెత్తిన మా బిడ్డలందరికీ ఒక ఆలోచన చెప్పండి. కుటుంబాలు కట్టుకునే ఆలోచన, అయ్యా నాయన అన్నదమ్ములు కలిసి ఉండే ఆలోచన, భార్యాభర్తలు కలిసి ఉండే ఆలోచన, కుటుంబాలు ఉమ్మడిగా ఉండే ఆలోచన, నాయన నీతో ఐక్యపరిచే ఆలోచనను, వేరుపరిచే ఆలోచనలన్నింటినీ చెడగొట్టి ఐక్యంగా ఉండే ఆలోచనలను ఈరోజు మా బిడ్డలందరికీ దయచేసి 30ంతలు, 60ంతలు, 100అంతలుగా ఫలించి వృద్ధి చెందే కృపను దయచేయమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.